హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న నా బర్త్డే గురించి చెప్పాను కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుంటాననే వీడియో ఈరోజు దాన్ని పెడుతున్నానండి. ఇది వచ్చి మేము ఆ రోజు నిన్నటి రోజు బర్త్డే కదా, అందరం కలిసి ఫ్రెండ్స్ అందరం కలిసి బయటకు వెళ్దాము అని అనుకున్నాము. అలా అందరం గ్యాదర్ అయ్యాము. ఈ పాప ఏం చేసిందో చూడండి.
இருக்காதுங்க, நார்மலாக பண்ணுங்க.
ஏ கண்ணை முடுங்கங்கிற அப்புறம் கைய.
ஹாப்பி பர்த்டே சொல்லுங்க.
Happy birthday.
Thank you. என்னது இது? ஆ? என்னது என்னது இது?
நீங்க ஓப்பன் பண்ணி பாருங்க.
நான் ஓப்பன் பண்ண எப்படி இங்க வச்சனே?
பர்ஸ்.
பர்ஸா? பர்ஸு நிறைய இருக்கு. பர்ஸில் காசு தான் இல்லை.
ஃபர்ஸ்ட் பர்ஸ் வரும், அப்புறம் காசு வரும்.
இப்போ நாங்கள் உங்களுக்கு ஃப்ரீயாகவே பர்ஸ்.
ஃபர்ஸ்ட்டு
உங்களுக்கு நீங்கள் பர்ஸு காசு இல்லைல்ல, உங்களுக்கு நாங்களே ஃப்ரீயாக பர்ஸு.
புரியல எனக்கு.
அவ வந்து காசு இல்ல சொன்னீங்க, பர்ஸ் வாங்க காசு இல்லைல்ல, அதனால நாங்க ஃப்ரீயா பர்ஸ் தரோம்.
అలా పాప పర్సు గిఫ్ట్గా ఇచ్చిందండి, చిన్న పాప, చాలా ముచ్చటేసింది. ఇంకా మేము అందరం కలిసి ఇక్కడ చాయ్ గల్లీ అని చెప్పి ఒక ప్లేస్ ఉందండి మా ఊళ్ళో. అక్కడ స్నాక్ ఇలా చాయ్ వాటికి ఫేమస్ అంట. సరే అందరం అక్కడికి వెళ్ళాము. ఇంకా అసలు నేను ఎలా ఎంజాయ్ చేశానంటే నిజంగా అసలు మర్చిపోలేనండి, అంత బాగా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే ఇది నా స్వార్థమే అనుకోండి, ఏమంటే అందరం కలిసి ఉంటేనే కదా హ్యాపీగా ఉంటుంది అనేసి. ఇంట్లో మాకు పిల్లలు ఎవరు లేరు, బయటకు వెళ్ళిపోయి ఉన్నారు. నేను మా వారే, ఆయన కాలేజీకి వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్ని. బర్త్డే నాకు ఆ ఫీల్ రావాలి కదా, అందుకనేసి అందరినీ కలిసి తీసుకొని బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనిపించింది. ఇట్లా ఈ స్వార్థంతో అందరినీ తీసుకెళ్ళాను అనుకోండి నా హ్యాపీనెస్ కోసం. ఇంకా అక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఇలా గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా అందరికీ నచ్చినవన్నీ తీసుకోండి అని చెప్పి అందరికీ నచ్చినవి తీసుకున్నాము, హ్యాపీగా అందరం తిన్నాము. ఇంకా దాని స్పెషాలిటీ చాయ్ కదా, దాన్ని కూడా తీసుకొని అందరం హ్యాపీగా తీసుకున్నామని చాలా ఫుల్ హ్యాపీ అయ్యింది అందరికీ కూడా. ఇలా వెళ్ళడం చాలా మంచిగా అనిపించింది అని అందరూ అనుకున్నారు. అంటే ఏమండి, కొంతమందికి మనము సంతోషాన్ని పంచామనుకోండి, ఆ సంతోషం మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. ఇది మంచి విషయమే కదా, అలాగే అనుకున్నా నేను. ఇలా కొంతమంది నన్ను సంతోష పెట్టగలిగాం అనుకున్నా. అక్కడ ఉయ్యాలు ఉన్నాయండి, చిన్నపిల్లల్లాగా ఉయ్యాలు ఎక్కి ఫోటోలు తీసుకుని, ఇంకా మనకు ఫోటోలు పిచ్చి కదా, విపరీతంగా వివత్సంగా ఫోటోలు తీసుకున్నాము. అందరం ఫుల్ హ్యాపీతో ఇంటికి వెళ్ళాము. చివరికి ఇంకా ఇంటికి వచ్చేసరికి మా వారు రెడీగా ఉన్నారు సినిమాకి వెళ్ళడానికి. ఇంకా ఇద్దరం కలిసి సినిమాకి వెళ్ళాము. అక్కడ కూడా తమిళ్ పిక్చర్ చూసామండి. అంటే ఏవి తెలుగు లేవు, కానీ ఈరోజు ఎలాగైనా సరే నేను బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాను. అందుకని నేను అనుకున్నవన్నీ అంత సంతోషంగా జరిగాయండి. ఇలాంటి సంతోషాలు మళ్ళీ సంవత్సరం సంవత్సరం జరగాలని నా కోరిక. ఇంకా ఒక 10 మందిని సంతోష పెడతా ఉండాలనేది కూడా నా కోరిక.
ఇలా అందరం హ్యాపీగా ఉండాలండి. అంటే సమయాన్ని మనమే సమకూర్చుకోగలగాలి, ఎలా హ్యాపీగా ఉండగలము అనేలాగా. ఈ సెలబ్రేషన్ మీకు నచ్చిందంటే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి.